ఉండాలి. ప్రేమలోనే ఆశీర్వాదం ఉంది, ప్రేమలో సంతోషం ఉంది, ప్రేమలో ఆనందం ఉంది, ప్రేమలో ఐక్యత్వం ఉంది. ప్రేమ ఎంతో అనుభూతి కలిగినదండి. ఆ ప్రేమ క్రీస్తు ప్రేమ. హల్లెలూయా. ఆ ప్రేమ క్రీస్తు ప్రేమ. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మార్కు సువార్తలకి వెళ్ళి ఒక మాట చదువుకుందాం. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ముప్పయో వచనం. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ముప్పయో వచనం. నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలననేది ప్రధానమైన ఆజ్ఞ. చూడండి, హల్లెలూయా. నీ దేవుని ఎలా అవ్వాలంట? నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుని నువ్వు ప్రేమింపవలెను. అది మొదట ఆజ్ఞ. దేవునికి స్తుతి కలుగును గాక. అంటే మనస్సు పూర్తిగా నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి, హృదయపూర్వకంగా నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. ఏంటా ప్రేమ? ఆ ప్రేమ నీలో ఉంటే ప్రభుని ఆరాధించకుండా నువ్వు ఉండలేవు, ప్రభు మందిరానికి నువ్వు రాకుండా ఉండలేవు కదండి. ప్రభు ఈ దినాన, ఈ పరిశుద్ధమైన ఈ దినాన కదండి, దేవునికి విశ్రాంతి ఈ దినాన నువ్వు ఇంటికాడ ఉండలేవు. నువ్వు నిజంగా దేవుని హృదయపూర్వకంగా ప్రేమిస్తే నువ్వు ఖచ్చితంగా ప్రభు దగ్గర ఉంటావు, ప్రభుని ఆరాధిస్తావు, ప్రభుని ఘనపరుస్తావు, ప్రభుని మహింపరుస్తావు. అంతేకాదు, ప్రభువుకి వ్యతిరేకమైనది నువ్వేది చేయవు. నువ్వు నిజంగా ప్రేమని దేవుణ్ణి ప్రేమిస్తే నీ హృదయపూర్వకంగా ప్రభువుకి ఇష్టం లేనిది ఎవ్వరూ చెయ్యరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇలా ఆదివారం వస్తే ఎంతమంది తెలుసా, ఆదివారం రాగానే ఏదో ఒక ఆటంకం వీళ్ళు కల్పించుకుంటారు, కల్పించుకొని నిలబడిపోతారు. ఆ కల్పించుకోవటం ఏందండి? ఎవరన్నా ఫోన్ వచ్చింది, ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ గమ్ముకుంటారు. లేదు ఎవడన్నా తెలిసిన ఒకడు వచ్చానుకో, వానితో ముచ్చట పెట్టుకొని కూర్చుంటాడు. ఇక్కడ సమయం అయిపోతూ ఉంటుంది. ఇంకా నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే అక్కడ ఎక్కడా ఉండవు. బ్రదరు, నాకు చర్చ్ టైం అయింది, ప్లీజ్ మీరు వెళ్ళండి, నేను వెళ్ళాలా? కావాలంటే రెండు గంటలకు రండి, మూడు గంటలకు రండి, రెండు సాయంత్రం రండి, ఫ్రీగా కూర్చొని మాట్లాడుకుందాము, ఇప్పుడు నేను మందిరానికి వెళ్ళాలి అని అంటావు. నిజంగా ప్రేమించేవాడు నీ హృదయపూర్వకంగా నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుని మాటకి లోబడతావు, దేవుడు చెప్పింది నువ్వు చేస్తావు.
హల్లెలూయా కదండి. నీ కొడుకు నిన్ను ప్రేమిస్తే నువ్వు చెప్పింది చేస్తాడు. హల్లెలూయా. నీ కూతురు కూడా నువ్వు చెప్పింది చేస్తుంది. ఎలా ఎంతమంది బిడ్డలు తల్లిదండ్రుల్ని తునకరిస్తున్నారో తెలుసా? ఎపా ఆడు ఎంత సంపాదిస్తున్నా కూడా రేపు నా బిడ్డలు బాగుపడాలి, నా బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండాలి, నా బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆ బిడ్డల మీద ప్రేమ అభిమానముతో సంపాదించే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది వాడికైనా సంపాదించేది, నేను ముందు నేను ఎంజాయ్ చేయాలంటాడు. ఏం చేస్తాడు చెప్పండి? ఈడు ఎంజాయ్ చేస్తాడు. ఏడ దొరికిన డబ్బులు తీసుకుని తాగటం, తిరగటం, పార్కులు కదండి, సినిమాలు, షికార్లు, డాబాలు ఎన్ని వేసుకొని ఇంట్లో రూపాయి భార్య పిల్లలు ఉంచకుండా ఇతను ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కొంతమంది తండ్రులు అలాగుండరు. తన బిడ్డలు ఒక ఉన్నత స్థితిలో ఉండాలని, తన బిడ్డలు ఒక స్థాయిలో ఉండాలని ఆలోచన కలిగి ఆ తండ్రి ఎంతో కష్టపడి ఈ లోకములో ఏది కూడా అనుభవించకుండా, జీవించకుండా రూపాయికి రూపాయి సంపాదించి తన బిడ్డలకి ఇస్తూ ఉంటే వాడేం చేస్తాడంటే తండ్రిని వ్యతిరేకిస్తుంటాడు. ఏ తండ్రి ఒక మాట అంటే కొడుకు పడకూడదా? పడకూడదా? ఏ తండ్రి కొట్టాడు, నీకు మిసాలు వచ్చినా నీ తండ్రికి నువ్వు పిల్లవాడివే. జన్మనిచ్చిన తండ్రి కదా, ఒక మాట అంటే ఏమవుతుంది? ఒక దెబ్బ కొడితే ఏమవుతుంది? ఇస్సాకు పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల ఇస్సాకుని బలి ఈటానికి తీసుకెళ్తుంటే ఇస్సాకు అబ్రహాము నెట్టివేశాడా? అబ్రహాముని త్రోసివేశాడా? నన్ను ఎందుకు ఇలా చేస్తాను అని అన్నాడా? వినండి, చెప్పండి. రెండు కాళ్ళు కట్టేస్తుంటే ఎందుకు నానా అని అన్నాడా? రెండు చేతులు కట్టేస్తుంటే ఏం చేస్తున్నావు అని అడిగాడా? కళ్ళకి గంతలు కట్టేస్తే ఏం చేస్తున్నావు అని అడిగాడా? తండ్రికి కుమారుడు విజేత చూపించాలి. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంపాదించే తండ్రులు ఉన్నప్పుడు కొడుకులు సంతోషపడాలండి. ఇలా కొంతమంది తండ్రులు సంపాయకుండా అప్పులు చేసిపోతే ఆ కుమారులు అప్పులు తీర్చుకోలేక, కుటుంబాన్ని జరుపుకోలేక అల్లాడిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. తండ్రి విలువేంటో తెలియకుండా ఉంటున్నారు ఈరోజు. ఈరోజు నా ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు వారు కూడా నేను ఎందుకు ప్రేమిస్తున్నాడో తెలుసా? తన ప్రాణాన్ని కంటే ఎక్కువగా యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకు తెలుసా? మనమందరము ఆయన రాజ్యములో నిత్య జీవములో యుగ యుగములో ఆయనతో ఉండాలని తన ప్రాణాన్ని కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అంతకంటే ప్రేమించే దేవుడు ఎక్కడున్నాడు మనకి?
తన ప్రాణానికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ తెలంగాణలో కొంతమంది చాలా అదృష్టవంతులు తెలుసా? ఎలా అదృష్టవంతులు చదువుతా వినండి. ఇక్కడ తండ్రులే కష్టపడి పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్లి చేసి సరే ఉన్నదేది ఇచ్చేసి అరే నువ్వు బతకరా అని పక్కగా పెడతాడు. మా ఆంధ్రలో అలా ఉండదు. ముందు పెళ్లి చేసుకున్నాడు చివరి దాకా ఉండాల్సి ఉంది. ఎక్కడ ఉండాలండి? ముందు పెళ్లి చేసుకున్నాడు చివరి దాకా అంటే లాస్ట్ వాడికి పెళ్ళి అయిన దాకా ఉండాలా. వాడు చంపేసుకొచ్చి వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేయాలా. అవునా కాదా? ఉన్నారు కదా ఆంధ్రలో, ఉండలేరా? వాస్తాలా కాదా? చివరిదాకా. అందుకు ఈడు భేదోడు, ఈడు ఎట్ట చంపాడు ముసలోడు, ఈ ముసలోడు రూపాయి చంపాడు కదండి. శుభ్రంగా వాడు అంత వయసు రాగానే ఈయన తరుముకుంటాడు, ఇంక పోరా అని. వాళ్ళ కష్టం చేస్తుంటే వీళ్ళు పేకాట ఆడుకుంటా కోడి పందాలు ఆడుకుంటా ఏసాలు పడుతుంటారు. వాడు దేవాలా, ఈడ అప్పులు కట్టాలా, వాడు దేవాలా, ఈడ పెళ్లి చేయాలా. ఇది అసలు తెలంగాణలో పిల్లలు చాలా అదృష్టవంతులు. తండ్రులే కష్టపడి శుభ్రంగా ఇంత సంపాసి వాడికి ఇంత ఇచ్చేసి పెళ్లి కాగానే వాడికి ఇల్లు ఇచ్చేసి నువ్వు బతకరా అని అంటున్నట్టే వీళ్ళు ఎంత అదృష్టవంతులు. అవునా కాదా? నాకు పెళ్ళి అయితే కదండి, నా నా కొడుకు టెన్త్ క్లాస్ చదివేదాకా పెళ్ళిళ్ళు చేసుకుంటూ వచ్చా నేను. మా చెల్లెలి తమ్ముళ్ళి కానుపులన్నీ అంటే నా కొడుకు టెన్త్ క్లాస్ చదివేదాకా, ఇంకా అర్థం చేసుకోండి. రెండు వేల పన్నెండు దాకా పెళ్ళిళ్ళు చేస్తూనే ఉన్నాను నేను నా వెనకున్న వాళ్ళకి. ఇంక నేనేం సంపాదిస్తాను ఇంకా? నా కొడుకులను చదివియ్యాలా, ఇంటికి రాయి కట్టుకోవాలా, తిండి జరుపుకోవాలా, మళ్ళీ వెనకోళ్ళకి పెళ్ళిళ్ళు చెయ్యాలా. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ మాకు లైను. ఇప్పుడు నాకు పెళ్ళి, నేను నా బిడ్డలకి పెళ్లి చేయాలంటే మళ్ళీ ఎవరు చంపాయాలా? ఆలోచించండి. కొంతమంది పిల్లలకు అర్థం కావాలని ఈ మాటలు చెబుతున్నాను. మీరు ఎంతో అదృష్టవంతులు. తండ్రులు సంపాదించి మీకు ఇస్తున్నారంటే మీరు అదృష్టవంతులు. మీరు జాగ్రత్త అయిన వాళ్ళైతే మీరు బాగుపడతారు. మీరు తెలివి కళ్ళోళ్ళైతే బాగుపడతారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మా నాన్న నాకు ఇల్లే కట్టిలేదు, నాకు ఇల్లు లేదు. కట్టించాడు మా నాన్న నాకు ఇల్లు ఏమన్నా? ఇంతమందికి పెళ్ళిళ్ళు చేశానే, నాకు ఒక ఇల్లు కట్టించాడు మా నాన్న. నేను ఒక రేగుల షెడ్డు కట్టుకున్నాను ఆడ ఆంధ్రాలో.
దేవునికి స్తుతి కలుగునుగాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు కూడా మనల్ని ఎంతగానో ప్రేమిస్తుంటే ఆ ప్రేమకి ఇలువ లేకుండా మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. చదువు ఏమంటున్నాడు ఇంకా మార్కు సువార్తలోనే, రెండవది నిన్ను వలె నీ పొరుగువాణ్ణి. మొదటిది మొదటి ప్రధానమైన ఆజ్ఞ అంటే నిన్ను నిన్ను నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నీ దేవుణ్ణి ప్రేమించు, ప్రేమించు. రెండోది నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించవలనది రెండవ ఆజ్ఞ. నిన్ను వల్ల నీ పొరుగువాడు కష్టాలతో ఉంటే, నీ పొరుగువాడు ఇబ్బందులు పడుతుంటే, నీ పొరుగువాడి వేదనతో దుఃఖముతో ఉంటే వాడిని చూసుకొని నవ్వుకుంటూ పోవటం కాదు క్రీస్తు ప్రేమ, వాడిని పరమలించటము. హల్లెలూయా. వాడిని పరమలించటము, అతనికి ప్రార్థన చేయటము. ఒకవేళ నీ కాడ సహాయం చేసే సోమతుంటే ఎంతో కొంత ఆ వ్యక్తికి సహాయం చేయటము, ఇదేనండి క్రీస్తు ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు ప్రేమ. ఇప్పుడు మా అత్తకి పదకొండు వేలు వస్తాయి పింఛను. పదకొండు పన్నెండు వేలమ్మా. పోయి పోయి మా అమ్మ గురించి చెబుతున్నాను, నేను తప్పు చెప్తలేను కదా. వినండి యవనస్తులారా, బాగా వినండి, చెబుతున్నాను వినండి. ఇది అందరికి ఉపయోగించిన మాటలు. మా మామకి డెబ్బై ఐదు వేలు జీతం. ఎప్పుడు? నాకు పెళ్ళైనప్పుడు తొంభై ఐదులో. మా మామ అబద్ధం బాగా ఆడేటట్టున్నాడు. ఐదు వేలే జీతం. జీతం ఎంత అంటే మిగతా డెబ్బై వేలు ఏ పక్క పెట్టిండో ఐదు వేలు చెబుతాడు. అంటే మా మా దేవుడు దేవుడిచ్చిన చూడండి రేంజ్ ఎలాంటి ఇచ్చాడు. ఆ రోజులో డెబ్బై ఐదు వేలు జీతం అయితే మా మామ అబద్ధంతోటే ఆయన జీవితము పోయింది. నేర్చుకోండి, వాళ్ళని ఏదో అనేదానికి కాదు ఇది, కొంతమంది గుర్తు తెలియాలని చెబుతున్నాను. సరే, ఆయన లెక్క ప్రకారం ఆయన జీతానికి, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ కదా చెన్నైలో, ఆరుగురు ఎనిమిది మంది పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ఆరుగురు కూతుర్లు. మా మామకి నేను నాలుగు అల్లున్నా ఇంటికి. సరే, మొత్తానికి కూడా చెన్నైలోనే అందరికి ఇల్లులు కట్టాల్సి ఉన్నాడు. అవునా? ఆయన జీతానికి ఆయన హోదాకి తొంభై ఐదులు అంటే మామూలు విషయం కాదు. తొంభై ఐదులు అంటే ఆ రోజు లక్ష రూపాయలంటే అసలు కోటి రూపాయలు విలువ ఉన్నది. అంత మా అత్త కాగొట్టుకుంది పాపం. సరే అయిపోయింది. సరే ఆయన అనేవాడంట, ఏమన్నాగా ఖచ్చితంగా నిన్ను ఏది లేకుండా చేస్తాను, నీకు ఏది లేకుండా చేస్తాను అనేవాడంట. ఈ మందు కొట్టి డ్రింకర్ కదా మా మామ.
శుభ్రంగా ఈమె మా మామ మాట వినకపోయాక ఎక్కడ పడ్డదంటే లాస్ట్ కూతురు కాడ వీళ్ళకి తగాద పడ్డది. వీళ్ళిద్దరికి మత్తకి మా మామకి, ఈయనేమో వాళ్ళకి ఇయ్యొద్దని, ఆమెమో నేను ఇచ్చేదే అని ఆమె వాళ్ళ అన్న కొడుక్కి కదా. సరే సరే భర్త మాట కూడా తీసుకోవాలి కదా. ఈమె కావాలని పెళ్లి చేసేసింది. పెళ్లి చేశాక ఆ పెళ్ళికి కూడా లేడు. పెళ్ళి ఎలా చేసిందంటే ఎప్పుడైతే మేము ఇస్తామని ఎంగేజ్మెంట్ జరిగిందో మా మామ వెళ్ళిపోయిండు. నా మాట లెక్క లేకుండా ఇది ఇస్తుందా కనుక ఇంక నేను ఎందుకు వెళ్ళినా ఆయన వెళ్ళిపోయిండు. చెప్ప చేయకుండా వెళ్ళిపోయాడు. వాడిని మా వాడిని మా బావ నా మా బామర్ది నా దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వాడు చిన్నపిల్లాడు. మరి వెళ్ళిపోయినప్పుడు అన్న పెళ్ళి ఆపాలని లేదా మా అత్త తెలివి కలదైతే పెళ్ళి ఆపలా, పెళ్లి చేసేసింది. కథం ఆయన అడ్రస్ లేడు, అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. పోయేటోడు ఎట్ట పోయిండంటే ఈ పింఛను పేపర్లో ఆ నుంచి ఆఫీస్ బొక్కులు ఏది కూడా లేకుండా బ్యాంక్కి సంబంధించిన ఏమి లేకుండా మొత్తం పట్టుకొని పోయిండు. ఈ ఎట్ట బతకాలి ఇంకా అయిపోయిందా? ఆ తర్వాత పాపం బలవంతంగా ఇచ్చింది కదా కూతుర్నని వాళ్ళ మేనల్లుడు అల్లుడు మేనల్లుడు ఆడే అల్లుడు ఆడే కనుక పాపం చిన్నగా కష్టపడి మద్రాసుకు పోయి కష్టపడి మొత్తానికి ఒక పదివేల రూపాయలు పింఛను తట్టు చేశాడు. లెక్క ప్రకారం ఆమెకి ముప్పై వేలు పింఛను రావాలా. ఎంత రావాలా? ముప్పై వేలు పింఛను రావాలా. సగం జీతం వస్తుంది పింఛను. పదివేల రూపాయలు పింఛను మలిపాడు. పదివేల రూపాయలు పింఛను మలిపిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి, వీళ్ళిద్దరు కొడుకులు ఏం చేస్తారంటే చెరు సగం తీసేసుకుంటారు జీతం, ఈ పింఛను. ఈమెకు రూపాయి ఉండవు. నాకు నవ్వొస్తా ఉంటుంది చూసావా, ఈమెకి బాగలేకపోతే రూపాయి, ఇది ఒక టాబ్లెట్ తెచ్చుకోమని ఇద్దరు కొడుకులు కూడా రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు. పెద్ద కొడుకు పక్కనే ఉంటాడు, పెద్ద కొడుకు పక్కనే ఉంటాడు. వాడింట్లో ఏదైనా పండగ చేసుకున్నా ఏదైనా చేసుకున్నా అనుకో, తల్లికి ఇంత కూడా పెట్టడు, తలుపులు వేసుకుని తినేస్తారు. ఎంత నీచమైన బ్రతుకు ఆలోచించండి. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఈయన అబద్ధం ఆడి అబద్ధం ఆడి అబద్ధంతో వెళ్ళిపోయాడు. ఈయన నాకింత జీతం అంటే ఎవడైనా గుంజుకొని పోతాడా? నేను ఈ జీతం అంటే ఎవడైనా లాగేసుకుంటాడా? నేను ఇంత సంపత్తునంటే గుంజేసుకుంటాడా? ప్రభు దగ్గర నువ్వు యథార్థంగా జీవించటం నేర్చుకో. ప్రభు దగ్గర నీ మోసము చివరికి మోసం చేసి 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 చివరికి ఆ మోసమే నిన్ను తినేస్తుంది. ఆ మోసంలో నువ్వు నలిగిపోతావు.
మా అత్త ఈయన జీతం తీసుకొచ్చి మా అత్త చేతులు పెడితే మా మామ ఈమెం చేసేది, ఒక సంచి ఉంటుంది కదా, పోగా సంచి, ఇంకా దాంట్లో వేసేసుకొని కదండి, ఇంకా మా మాకు రూపాయి చూపిదు. చివరికి వచ్చాక ఇప్పుడు ఆ రూపాయి ఆమెకి లేదు, ఆ రూపాయి ఆమెకి లేదు. మీరు కావాలంటే అడగండి, మా పాస్టర్ అమ్మ చెబుతుంది. ఒకటో తారీఖు రావటం ఆలస్యం, ఇద్దరు కొడుకు చెరుసోగం తీసుకుని వెళ్ళిపోతారు. మరి ఈ సంగతి ఏంది? దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని రోజులకి మన బ్రతుకు, మన చాట్లాలు, మన ఆలోచనలు, మన తత్వములు మన జీవితాన్ని నాశనం చేస్తాయి. అందుకట్టడు, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడతాను. నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడతాను. అంటే ఎందుకంటున్నాడు ఆ మాట? యెహెజ్కేలు గ్రంథం రెండు అధ్యాయం అంటాడు. ఎందుకంటున్నాడంటే మనం చక్కగా లేము కనుక, వంక టెంకలు ఉన్నమేమో, అందుకే నువ్వు చక్కగా నిలబడమంటున్నాడు. దేవుడు మనల్ని చక్కగా చేయటానికే కదా యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి మన మందిరాలకు వెళుతూ, దేవుని వాక్యం వింటూ, ప్రభు దగ్గరికి వెళుతూ కూడా ఇంకా మనం సరిచేయబడకపోతే, ఇంకా మన మార్గాలు, మన యథార్థత, మన మాటలు, మన ఆలోచనలు, మన తలంపులు ఏవి కూడా చక్కగా లేకపోతే ఇక దేవుడు ఎన్ని రోజులు చూస్తాడండి? కొన్ని రోజులు చూస్తాడు, పక్కకి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. కొన్ని రోజులు చూస్తాడు, పక్కకి వెళ్ళిపోతాడు. ఎందుకు ఇది అట్ట మారడని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మా అత్తగారు ఫోన్ చేసి అడుగుతుంది, అమ్మా ఒక షేర్ ఉంటే పంపి అమ్మా అంటే నాకు భూబాధ కలుగుద్ది. అంటే పంపించకూడదని కాదు, నేను ఎప్పుడు కూడా అన్ను, నువ్వు ఈ బాకు పెట్టబాకు మీరు అడగండి, నేను అన్ను. ఇ ఇస్తేనే మనకు వస్తుంది, ఇవ్వండి మీకు ఇవ్వబడును, ఇస్తేనే దేవుడు మనకిస్తాడు. మనం బిగబడితే ఆయన కూడా బిగబడతాడు. హల్లెలూయా. మనం ఇస్తేనే దేవుడు మనకిస్తాడు. నాకెందుకు బాధ కలుగుద్దంటే, ఈమెకి పన్నెండు వేల రూపాయలు పింఛను వస్తుంటే దాంట్లో రూపాయి తినలేకపోతుంది, రూపాయి తినలేకపోతుంది కదండి. అంటే కొడుకులు ఎలాంటి వారు? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొకటి కూడా చెప్తానండి, కొడుకులకి మొత్తం రాసికూడదు, కొడుకులకి మొత్తం రాసికూడదు, కొంత కూడా తండ్రుల మీద ఉండాలా ఉండాలి. అంటే అందరూ అలాగ ఉంటారని చెప్పను, ఉంటారు, వందకు పది మంది మంచోళ్ళు ఉండొచ్చు. అయినను వారి జాగ్రత్తను బట్టి, వారి ఆలోచనను బట్టి, వాళ్ళ బతుకు తెరువును బట్టి కొంత. ఇప్పుడు నా ఏజ్ ఎంత? నలభై తొమ్మిది సంవత్సరాలు.
మా నాన్న బతుకున్నంతకాలం భూమి పంచల పంచరా ముసలోడంటే మమ్మల్ని ఎవరు సాగుతుర్రా, కింద పడకుండా సాగుతున్నా మేము, ఎవరు సాగుతున్నా అంటాడు మా నాన్న. ఏం చెప్పాలి ఇంకా చెప్పండి, అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ ఉంది అంటే అమ్మితే ఎట్లరా, నన్ను సాగుతారా సాకుర్రా అంటే నాకు అరవై సంవత్సరాలు వచ్చినా కూడా ఆ భూమి పంచుకోలేము మేము. ఆలోచించండి, తెలంగాణ బిడ్డలు చాలా అదృష్టవంతులు. శుభ్రంగా పది రూపాయలు ఇచ్చి ఇల్లు ఇచ్చి నువ్వు బతకరంటే నువ్వు చంపేసుకోవచ్చు, శుభ్రంగా హ్యాపీగా బ్రతకొచ్చు. మాకు అలా ఉండదు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, ప్రేమించు, ప్రేమించండి. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి ఒక్క బిడ్డల పట్ల ఆయన ప్రణాళిక ఉంటుంది. ప్రతి ఒక్క బిడ్డ పట్ల ఆయన ప్రణాళిక ఒకటి ఉంటుంది. ఆయన ప్రణాళిక నెరవేర్చబడాలి. ఆయన ప్రణాళిక ఎలా ఉంటుందండి? నెరవేర్చబడాలి. నెరవేర్చబడాలంటే నువ్వు క్రీస్తుకు లోబడి ఉండాలి. ప్రతి ఒక్క బిడ్డ పైన ఆయన ప్రణాళిక ఉంటుంది, ఆయన చిత్తం ఉంటుంది. కనుక అది నెరవేర్చబడాలంటే నువ్వు క్రమం పాటించాలి, పద్ధతి పాటించాలి. దేవుని మాటకు లోబడి నువ్వు జీవించటం మొదలు పెడితే ఆయన ప్రణాళిక నీ పట్ల నెరవేర్చబడుతుంది. ఏ ఉద్దేశము ఆయన నిర్ణయం తీసుకున్నాడో, ఏ ఉద్దేశం మన పట్ల కలిగి ఉన్నాడో అది నెరవేర్చ. చూడండి, యోసేపుకి యోసేపు పట్ల దేవుని ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అది నెరవేర్చబడాలంటే కదండి, యోసేపు కరెక్ట్గా ఉంటేనే నెరవేర్చబడుతుంది. కానీ యోసేపు కరెక్ట్గా నిలబడ్డాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో మరణాలు వెంటాడిని అయినా యోసేపు దారి తప్పలేదు. కనుక దేవుని ప్రణాళిక యోసేపు పట్ల నెరవేర్చబడదండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుక నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడమనేది అందుకే కదండి. ఈడు చెప్పాక ఇట్టెళితివి, వాడు చెప్పాక అట్టెళితివి, ఇంకెట్లా దేవుడు ఎలా ఎలా నీకు చేయగలుగుతాడు? ఎలా నీ పట్ల ఆయన అనుకున్నది చేయగలుగుతాడు? దేవునికి స్తుతి కలుగును గాక. క్రమం అండి. యేసుక్రీస్తు వారు క్రమం చాలా పాటిస్తాడండి. మనం కూడా క్రమం పాటించాలి ఇక్కడ కదండి. యేసుక్రీస్తు వారు నీతిమంతుడు కదా, ఆయన పద్ధతి పద్ధతి క్రమము ఎన్ని కూడా ఆయన పాటిస్తాడు. అందుకే ఏలియా కూడా ఒక బలిపీఠాన్ని కట్టేటప్పుడు క్రమముతో కట్టాడు బలిపీఠాన్ని. ఎట్టబెడతట కట్టల, ఒక క్రమంతో బలిపీఠాన్ని కట్టాడు. అందుకే ఆకాశ అగ్ని దిగి వచ్చి ఆ దహన బలిని కాల్చివేసింది.
అందుకే క్రైస్తవులైన మనము పద్ధతి పాటించాలి, క్రమముగా ఉండటం నేర్చుకోవాలి. అందుకే చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. చిన్నలో పెద్దలకు లోబడి ఉండాలా. యేసుక్రీస్తు వారు కూడా లోబడి ఉండా లేదా? ఉండడా లేదా? యోహాను సువా లూకా సువార్తలు రెండో అధ్యాయంలో యాభై రెండవ వచనం చూడండి, ముగిచేశాను వాక్యం. యేసు జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉండెను. రెండోది కూడా అంట, ఆ యెరూషలేములో తప్పిపోయినప్పుడు మళ్ళా తీసుకుని వచ్చినప్పుడంట వారు మాట విని వారికి ఎవరికంట మరి అమ్మకి యోసేపుకి లోబడి ఉండెను, లోబడి ఉండెను. పెద్దలకి బిడ్డలు లోబడి ఉండాలి. అప్పుడే ఆ కుటుంబంలో ఆశీర్వాదం, ఆ కుటుంబంలో ఘనత, ఆ కుటుంబంలో సంతోషము ఎన్ని కలుగుతాయి. నా ప్రేమ దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.